అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమికి చాలా ప్రాశస్త్యముంటుంది. కార్తీక మాసంలో శుక్లపక్ష పౌర్ణమి తిథిలో పదిహేనవ రోజున కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. కార్తీక మాసం అంటే పరమశివునికి, విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో పరమశివుడిని, విష్ణుమూర్తిని ఎంతో భక్తితో ప్రార్థిస్తే మీలోని దోషాలు తొలగిపోయి మంచి జీవితం వస్తుందని చాలామంది నమ్మకం. కార్తీక మాసంలో నదులు, సముద్రాలలో పవిత్ర స్నానం చేయడం, దానాలు చేయడం, ఉపవాసం చేయడం, దీపాలు వెలిగించడం, పూజలు చేయడం, అభిషేకాలు చేయటం వంటి పనులు చేయడం వల్ల అద్భుతమైన పుణ్యాలు వస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు భక్తులందరూ పొద్దున్నే నిద్రలేచి స్నానం చేసి శివునికి రుద్రాభిషేకం చేయడానికి శివాలయాలకు వెళతారు. ఎందుకంటే ఈ రోజు చాలా ప్రత్యేకమైనదని వారు నమ్ముతారు. ఈ కార్తీక పౌర్ణమికి రోజు మనం దేవుడికి ఒక చిన్న పుష్పం సమర్పించిన అది సాక్షాత్తు పరమశివుడే అందుతుంది. కాబట్టి మీరు కూడా ఆ భగవంతుడు పరమశివుని యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు భగవంతుడు శివుని విశేష రూపంలో పూజించడం వలన నీ మనసులో ఉన్న కోరికలు అన్ని విశేషమైన మాసంలో ఆ భగవంతుడు శివుని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల, శివుడికి జలంతో అభిషేకం చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి. కావున శివుడికి ఇష్టమైనది కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి తప్పులు చేస్తే భగవంతుడు శివుడి ఆగ్రహానికి గురవుతామో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ మొదటిసారి చూస్తున్నారు అయితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. దీనివల్ల ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజైనా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఉపవాసముండి మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్లి దీపారాధన చేయడం వల్ల అనంతకోటి పుణ్య ఫలం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధన వల్ల గత జన్మలో చేసిన పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్లైన ఆడవారు ఈ దీపారాధన చేయడం వల్ల మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది, సౌభాగ్యం చేకూరుతుంది. ఇకపోతే కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే బ్రహ్మీ ముహూర్తంలో లేచి సూర్యోదయానికి ముందే నదులలో కాని చెరువులో కాని స్నానం ఆచరించాలి. అలాగే స్నానం చేసే సమయంలో ఓం నమః శివాయ అంటూ అంటూ స్నానం చేయాలి. ఇలా అనటం ద్వారా సకల పాపాలు అని తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు సంకల్పం చెప్పుకుని స్నానం చేయాలి. నేను ఈ కార్తీకమాసంలో స్నానం చేస్తున్నాను. దేవదేవుడైన పరమేశ్వరుడో లేదా పార్వతీదేవి లేదా మీ ఇష్టదైవాన్ని తలుచుకుని వారు నన్ను అనుగ్రహించుగాక అని సంకల్పం చెప్పుకుని కార్తీక స్నానం ఆచరించాలి. ఇక దీపారాధన చేసిన తర్వాత తులసి పూజ కూడా చేసి తులసికోట వద్ద దీపం పెట్టాలి. పూజ అనంతరం మీకు దగ్గరలో ఉన్న శివుడి ఆలయానికి వెళ్లి దర్శించుకోవడం ఎంతో పుణ్యప్రదం. అలాగే ఆలయంలో సాయంత్రం సమయంలో దీపాలు పెట్టడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఇంకా అదేవిధంగా మీద కూడా సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి సింహద్వారం వద్ద మరియు ఇంటి చుట్టుపక్కల దీపాలను వెలిగించాలి. దీనివల్ల శివకేశవుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి రోజు ఏ తప్పు చేయకూడదు. ఏ ఏ తప్పులు చేయడం వల్ల శివుడి ఆగ్రహానికి గురవుతామో ఇప్పుడు మనం ఒకటిగా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు వెల్లుల్లి, ఉల్లిపాయ, అల్లం మొదలైనవి తినకూడదు. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారంగా కార్తీకమాసంలో ఉడకబెట్టినవి తినడం అనేది అశుభంగా భావిస్తారు. ఉపవాసముండే సమయంలో ఇలాంటి వాటిని తినడం వల్ల మన శరీరంలో ఒత్తిడిని పెంచుతాయి. కావున ఇలా చేయకూడదు. ఇక కార్తీకమాసం నెల రోజులు మాంసాహారం తినటం, మద్యం సేవించడం నిషేధం. కావున ఇలా చేయకూడదు. అదేవిధంగా ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు భార్య భర్తలు శారీరకంగా కలవకూడదు. ఇద్దరు కూడా దూరంగా ఉండాలి. ఇంద్రియ నిగ్రహం పాటించాలి. ఒకవేళ మీరు ఈ నియమం పాటించకపోతే భగవంతుడు శివుడు ఎప్పటికీ మీ పట్ల దయచూపడు. శివుడి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. కావున ఇలా చేయకూడదు. అలాగే పవిత్రమైన ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో ఎప్పుడు కూడా ఏడ్వడం లాంటి పనులు చేయకూడదు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. దీనివల్ల దేవదేవుడైన శివుడు ప్రసన్నమవుతాడు, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే ఇంట్లో గొడవలు పడటం, అర్థమైన మాటలు మాట్లాడటం, అశాంతికి గురి చేయడం లాంటి పనులు చేయకూడదు. ఇకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజు నెలసరి వచ్చిన సమయంలో ఏం చేయాలి, ఎలాంటి Niyamalu పాటించాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఇంటి యజమాని చేత లేదా పిల్లల చేత పూజలు చేయించాలి. ఒకవేళ అలా కూడా కుదరదు అనుకుంటే కార్తీక సోమవారాల్లో చేసుకుంటే మంచిది. అనారోగ్యంతో బాధపడేవారికి ఈ విషయంలో మినహాయింపు ఉంటుంది. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా ముఖ్యంగా దీపదానం చేయడం వల్ల, అలాగే స్వయంపాకం దానం, సాలగ్రామ దానం మొదలు దానాలు చేయడం వల్ల ఎన్నో రెట్లు అధికంగా ఫలితముంటుంది. ఇకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజు శివుడి ఆలయంలో రుద్రాభిషేకం చేయించడం, బిల్వపత్రాలతో పూజలు నిర్వహించడం వల్ల పాపాలు నశించి శివుడు ప్రసన్నుడవుతాడు. దీనివల్ల శివుడి ఆగ్రహం మీకు లభిస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి రోజు అనేది శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుచేత కార్తీక పౌర్ణమి రోజు స్నానం, జపాలు, ఉపవాసం ఉంటే ఎన్నో త్యాగాలు చేసి దానితో సమానం అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసముండి సాయంత్రం శివుడికి పూజలు, అభిషేకాలు నిర్వహించి తర్వాత భోజనం చేయడం అనేది శుభం.
అలాగే నదిలో దీపాలు కోసం ఆకాశ దీపాలు వెలిగించడం కోసం దీపమీద దీపాలు వెలిగించడం, మట్టి దీపం లేదా వెండి దీపం దానం చేయడం వల్ల కూడా ఇంకా పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీకమాసం నెల మొత్తం ఉపవాసం ఉండేవాళ్లు కటింగ్ చేయించుకోవడం, గడ్డం గీసుకోవడం వంటి పనులు చేయకుండా ఉంటే మంచిది. ఇకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజు మంచి పనులు చేసే వ్యక్తులు, మంచి మాటలు మాట్లాడే వ్యక్తులు శివుడి అనుగ్రహం అపారంగా పొందుతారు. ఇలాంటి వ్యక్తులు ఐశ్వర్యవంతులవుతారు. ఎందుకంటే ఇలాంటి వారి తలపై శివుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎంత వీలైతే అంత ఎక్కువగా మనం పేదవారికి సహాయం చేయాలి, దానధర్మాలు చేయాలి, శివుడి ఆలయానికి వెళ్ళి శివుడిని ఆరాధించాలి. కార్తీక పౌర్ణమి రోజు చేసే దానాలు మనకు ఎన్నో రెట్లు అధికంగా ఫలితాన్నిస్తాయి. ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు చాలా అంటే చాలా ప్రసన్నుడవుతాడు. అలాగే ఇలాంటి వ్యక్తులను జీవితాంతం ధనవంతుడిగా ఉండేలా చూస్తాడు. కావున ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎంత వీలైతే అంత ఎక్కువగా దానం చేయండి. కార్తీక పౌర్ణమి నాడు ఈ ఒక్క పనితో మీ ఇంట సంపదల వర్షం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉపవాసం చేస్తూ సాయంత్రం దేవాలయంలో కాని, ఇంటివద్ద కాని, తులసి, ఉసిరి చెట్ల వద్ద కాని నూనెతో దీపాలను వెలిగిస్తే అది మనకు శుభాలను చేకూరుస్తుంది, సిరి సంపదలను, సుఖశాంతులను ప్రసాదిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరికి ప్రత్యేక స్థానముంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వేళ ఉసిరికాయలతో చేసిన దీపాలను వెలిగించి శివునికి మరియు విష్ణువులకు ఇష్టమైన ఉసిరి చెట్టుకు పూజలు చేస్తే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయతో స్నానం చేస్తే పుణ్యం కూడా వస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలతో మరొక పని చేసినా సిరి సంపదల వర్షం కురుస్తుంది. కార్తీక పౌర్ణమికి ఈ దానాలతో సిరి సంపదలు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలను దానం చేస్తే మనకు ఊహించనంత పుణ్యం లభిస్తుంది. ఉసిరికాయలను దానం చేసిన వారిపైన లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఒక్క ఉసిరికాయలే కాదు, కార్తీక మాసంలో చేసిన దానాలు కూడా Lakshmi కటాక్షానికి కారణమవుతాయి. కార్తీక పౌర్ణమి పర్వదినాన దీపదానం చేస్తే కూడా పుణ్యం లభిస్తుంది. అలాగే బియ్యం పిండి, గోధుమ పిండితో చేసిన దీపాలతో పాటు వెండి ప్రమిదలను దానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షముంటుంది. ఆమె చల్లని చూపుతో మీరు సంపన్నులవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.